ఉప్పు అన్నీ ఇవి ముందుగా నూనె వేసినా కదా.
మోహన్ చెప్పు, మన తెలంగాణ స్టైల్ ఆలు బేసన్ ఎట్లా చేయాలి ఏంది నేర్చుకున్నావు కదా, చెప్పు.
ఇప్పుడు మన మన ఇంట్లో చేసే ఆలుగడ్డ బేసన్ అంటే మేము చిన్నప్పటి నుంచి చేసే ఆలుగడ్డ బేసన్ ఎట్లుంటుంది అంటే చాలా సింపుల్.
ఉమ్,
దీనికి కావాల్సింది ఒక రెండు ఆలుగడ్డలు చిన్నగా పీసుల్లాగా కట్ చేసుకున్న, ఒక్క ఉల్లిగడ్డ ఆ రెండు ఉల్లిగడ్డలు ఇక చిన్న పీసుల్లాగా,
ఉమ్, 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 ఓకే.
ఒక ఏడెనిమిది రెక్కల కల్మాకు, నూనె ఒక నాలుగు స్పూన్ల నూనె వేయాలల్లా,
ఉమ్,
నల్ల మీకే
ఒక చెంచా మినప్పప్పు, ఒక చెంచా జీరా, ఒక చెంచా హాఫ్ చెంచా ఆవాలు, కావాల్సినంత పసుపు, కావాల్సినంత కారం, కావాల్సినంత ఉప్పు, ఇవి కావాల్సినవి.
ఉమ్. జీలకర్ర, ఉమ్, ఉమ్, ఉమ్. ఉప్పు. ఓకే, ఇంతే, ఇంత చాలు.
అంతే, ఇంతే కావాల్సినవి.
ఉమ్, ఉమ్, ఓకే.
దీని తర్వాత ఎట్లా చేద్దామనేది చూపిస్తాం.
ఉమ్,
నేను పొయ్యి వెలిగించిన,
ఉమ్,
ఇదిగో నేను already four to five teaspoons oil, అంటే మీకు కావాల్సినంత ఆయిల్, మీరు ఎంత తింటా అంటే ఎంత తింటా అంటే అంత ఆయిల్.
um, ఉమ్.
ఇందులో ఇప్పుడు
వెయ్యదు మాడబెట్టకు.
మినప్పప్పు, ఎందుకే ఇక వంట చేస్తే మేము ఇక్కడ దొడ్డుగా అయిపోతాం ఇప్పుడు. దా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు,
అత్తమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి.
కల్మాకు,
ఉల్లిపాయలు.
ఉల్లిగడ్డ,
ఉమ్. ఒక ఉల్లిగడ్డ చాలా.
ఒక్క ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ.
ఆ, ఆ.
అది కూడా
దీని టేస్ట్ డిఫరెంటే ఉంటుంది. రెగ్యులర్ ఆలు దీని దాని కాకుండా జర కొంచెం డిఫరెంట్ ఉంటుంది, మంచిగా క్రిస్పీ ఉంటుంది.
ఉమ్,
మా చిన్నప్పుడు ఎప్పుడు స్కూల్కి తీసుకుపోయేది మా అమ్మ, వారానికి నాలుగు రోజులు ఏ పెడుతుండే, మూడు రోజులు తొక్కు పెడుతుండే, ఇంకొక రోజు ఏం లేదు, ఇక చపాతి లేదు, పూరి లేదు, ఏం లేదు.
ఉమ్. ఓకే.
స్కూల్లో చదివిన రోజులు తొక్కు, ఆలుగడ్డ కూర. మూడు వందల యాభై నలభై రోజులు మూడు వందల ముప్పై రోజుల సగమేమో మామిడికాయ తొక్కు, సగం రోజులేమో ఇగో ఇది ఇప్పుడు నేను చేస్తున్న చూడు ఇది ఆలు బేసన్.
ఆలు బేసన్.
ఈ రెండే మా స్కూల్ లైఫ్ అంతా ఇదే.
ఉమ్. సో బాగా పేరున్న ఆలు బేసన్ అనమాట.
కాకపోతే మేము తిని ఆ స్కూల్ అయిపోయిన తర్వాత తినలే, ఎందుకంటే భయం భయం అయింది దాన్ని దాన్ని చూస్తే.
Telangana authentic food, అత్తమ్మ చేసే అథెంటిక్ ఫుడ్ అనమాట ఇది.
yes, పొయ్యి ముట్టేయడం మర్చిపోయినా. One one and half minute one one and half minute కొంచెం హైలో పెట్టి
um. ఆ,
ఇది చేసుకొని, నెక్స్ట్ వచ్చి కట్ చేసిన ఆలు, ఈ సైజు ఆలు, దీనికంటే చిన్న కూడా చేసుకోవచ్చు.
ఓకే. ఉమ్. ఓకే.
కాకపోతే వాటర్ పోసి ఉడకబెడతాం కాబట్టి ఉడికిపోతుంది,
ఉమ్. కొంచెం పెద్దగా చేస్తున్నా.
మీ ఇష్టం అది.
ఉమ్.
యాక్చువల్గా అయితే చిన్నగా చేసుకుంటారు,
కూడా కలుపు బెల్లంతో నీళ్ళు పోయి ఇలా
ఉప్పు కూడా ఇప్పుడు వేసుకోవాలేమో కదా,
ఉప్పు తర్వాత వేస్తా.
కొంచెం ఆలు పీసెస్ అంటుకోవాలి కదా ఉప్పు.
కాదు, నీళ్ళు పోసి ఉప్పు మిరమింద పసుపు ఇంకొంచెంసేపు గొలుపుతుంది సరిపోతుంది.
ఆ,
ఇప్పుడు ఇందులో ఇగో ఒక glass water, one glass around two fifty M L.
okay. Oil ఆ, ఆలు బాయిల్ అవ్వడానికి.
ఆలు ఉల్లిగడ్డ రెండు బాయిల్ అవుతాయి.
ఓకే. ఉమ్. ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసేయాలా?
కొంచెం కానీ గరం కానీ.
ఓకే.
ఇందులోనే ఉప్పు, పసుపు, కారం మూడు.
ఉమ్.
కొంచెమే పసుపు వాటర్ పోసాను.
కొంచెమే పసుపు,
ఈ పసుపు అది నట్టుంది, ఇంకా కొంచెం.
కొంచెమే పసుపు,
ఉమ్.
మీకు కావాల్సినంత ఉప్పు.
ఉమ్. ఓకే.
తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. మీరు ఎంత తింటారో కారం అంత
కారం వేస్తారా అత్తమ్మ? ఇప్పుడే ఇప్పుడే వేస్తారా కారం? కా ఉడకదు కదా ఆలు, ఉడుకుతుందా?
ఉడుకుతుంది.
కారం.
ఆ.
ఆలు ఉల్లిగడ్డ మంచిగా ఉడికిన తర్వాత ఇదిగోండి
ఉమ్. ఓకే.
ఒక ఐదు ఆరు స్పూ ఆరేడు స్పూన్లు శనగపిండి,
ఉమ్. శనగపిండి, బేసన్.
కొంచెం
బేసన్ ఏడెనిమిది స్పూన్లు బేసన్,
ఓకే. ఉమ్.
నూనె కొంచెం
ఉమ్.
ఒక్క spoon one or one and half spoon బియ్యం పిండి.
బియ్యం పిండి.
ఇందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేస్తున్నా, అంటే మీకు సరిపోయేంత ఆయిల్, రెండు మిక్స్ చేసుకోనీకే
ఓ అచ్చా. ఆ. అచ్చా, ఇట్లానా? నేను ఇంకా వాటర్లో కలిపేస్తారేమో అనుకున్నా, లిక్విడ్ లాగా చేసి.
లేదు ఆయిల్.
ఇంకా కొంచెం చాలు.
ఆ.
వేస్తే పొడి పొడి మంచిగా అవుతుంది.
ఆ.
నీళ్ళు పోసాము.
ఇందులో వాటర్ పోయొద్దు,
ఆ.
నీళ్ళు పోస్తే ఆవేశం అవుతుంది.
ఆహాహా.
నీళ్ళు పోస్తే పూరి బేసన్ బొంబాయి చట్నీ అవుతుంది.
ఓకే. ఆ.
ఇట్లా పోస్తే ఇప్పుడు కలకత్తా ఆలు అవుతుంది,
పొడి బేసన్
ఓకే.
తెలంగాణ ఆలు ఇది.
ఉమ్.
మా ఇంటి ఇదే వాళ్ళు పూరీలకు చేసుకుంటే అన్ని
ఉమ్. ఎక్కువ ఎవరు ఇష్టంగా తింటారు? ఎక్కువ ఎవరు ఇష్టంగా తినేవాళ్ళు?
ఏంటి అందరు తింటారు, అందరు తింటారు.
ఇది అందరు తింటారు. మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు అత్తమ్మ? మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
ఎవరి దగ్గర మా ఇంట్లో అందరు చేతులు, అందరు మా యారాలు
అలా
మరి మీ మోనాయకి ఏమి ఇష్టము? ఎక్కువ ఏం చేసేవాళ్ళు మీరు మీ మోహన్కి?
లేదా మోహన్ మోహన్ ఇంత చేసి అందించుడే అన్ని తిందరు.
ఉమ్. అంటే ఎక్కువ ఏది ఇష్టము?
అప్పడాలు అప్పడాలు వడాలు పండ్లు అన్నీ తింటారు.
ఆ. మరి తన కోసం విడిగా ఏమైనా స్పెషల్గా చేసేవాళ్ళ మీరు?
ఆయనక ఆయనకు స్పెషల్ ఏం లేదు, అందరు చేసే వాళ్ళు తింటారు.
ఆ. అంతే, ఆఖరోళ్ళు అంతే, ఎప్పుడైనా స్పెషల్ ఏమి ఉండదు ఆఖరు.
ప్లేట్ వేసి చూడు ఉడికింది
దీంట్లో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కాబట్టి ఇప్పుడు ఆప్షనల్, కొత్తిమీర లేదు కాబట్టి నేను వేస్తలేను.
ఉంటే వేసుకోవచ్చు.
అప్పుడే ఉడకదు.
Seven to eight spoons besan, ఒక్క స్పూను బియ్యపిండి.
ఆ. ఆ, అట్లా పొడి పొడిగా ఉండాలి అది.
పొడి పొడిగా నూనె వేసి కలిపినాం. నూనె వేసి కలిపితే పొడి పొడి అవుతుంది.
ఆ. ఉమ్.
ఇది ఇప్పుడు ఇది వేసేసుకుంటా
ఉమ్.
అటు ఇటు ఊపుకుంటే కలుపు బాగా అట్లా కొంచెం పిండికి తెస్తావు.
ఉమ్.
గడ్డలు గడ్డనీయకుండా.
ఉమ్.
సరిపోతుందా పిండి మరి?
మొత్తం కూర అంతా పొడి పొడిగా వస్తుంది కదా అత్తమ్మ?
ఇప్పుడు మంచిగా బేసన్
పొడి అవుతుంది, అంత పొడి అవుతుంది.
ఆ.
ఇది పిండి తక్కువ అవుతుందా కదా?
ఎందుకు తక్కువ అవుతుంది? కొంచెం గట్టిగా అయిందంటే అయిపోయింది. ఎక్కువ ఎక్కువ బేసన్ ఉన్నా మంచిగా ఉండదు, కడుపున వస్తుంది.
చల్లారితే పొడి అవుతుంది. మళ్ళీ పొడి ఉంటే తింటారేమో అని.
ఏమవుతుంది
దగ్గరకు గట్టి పడే వరకు కలుపుతూ ఉండాలా?
అంతే, లేకపోతే బేసన్ గట్టిగా అయిపోతుంది, రాళ్ళ రాళ్ళ అవుతుంది.
ఉమ్.
బేసను
ఉండలు అవుతుంది.
ఉండలు ఉండలు అయిపోతుంది.
ఉమ్.
బేసన్ రెడీ.
బేసన్ రెడీ అని చెప్పండి.
ఆలు బేసన్ రెడీ.
మళ్ళీ చెప్పండి,
అదే అది ఇట్లా చెప్పు, అదే ఇట్లా చెప్పు.
మళ్ళీ చెప్పండి,
ఈ ఆలు బేసన్ మా మోనే వేసి నేను చేయలేదని చెప్పు.
అదే
చెప్పండి, చెప్పండి, చెప్పండి అత్తమ్మ.
చెప్పు.
మా మోహన్ చేసిండు ఆలుగడ్డ వేసి నేను నిలబడ్డాను.
అట్లా కాదు, ఒక నిమిషం. ఈ ఆలు బేసన్ మోహన్ చేసిండు, నేనైతే చేయలేదని చెప్పు.
నేనేం చేయలేదని ఎందుకు చెప్పాలి?
అహే చెప్పాలి.
వాడి వాడిని చెప్పుకుంటే అయిపోయి.
చలో మళ్ళీ చెప్పు. చెప్పు. నే
మోహన్ మోహన్ చేసిండు చూపిమంటే చూపించారంటే అయిపోతుంది.
అదే చెప్పు.
చూపిమంటే చూపించిన మోహన్ తీసుకున్నాడు అది.
మా మా అమ్మ ఏం చేయలేదు, ఇది ఆలు బేసన్ మొత్తం నేను ముంగడుండి చేసుకున్నా. వెనకకెళ్ళి ఖాళీ చెప్పింది ఏమేం చేసింది. ఎందుకంటే ఆమె జర చేత కాదు, ఆమె చెయ్యలేదు. మళ్ళీ అందరు చూసి ఏమనుకుంటారంటే ఈమె ఫుల్ యాక్టివ్ ఉంది, ఎగురుతుంది, ఇష్టం ఉన్నట్లు కూరలు చేస్తుంది అనుకుంటారు. ఆమెకి యాక్చువల్గా చేత కాదు. నాకు కుర్చీ మీద కూర్చొని చెప్పింది, అన్నీ నేను చేసుకున్నాను, నేర్చుకోవాలి కాబట్టి. ఎందుకంటే మా అమ్మతోనే అవి ఫినిష్ అయిపోతాయి ఆ వంటలన్నీ. మళ్ళీ ఎవరు నేర్చుకోలేరు, మాకు నేర్పించేటోళ్ళు కూడా ఎవరు లేరు. ఇక ఆమె ఆమె ఉన్నది, ఆమె ఉన్నంత వరకే మేము నేర్చుకోవాలి. రైట్.